కల్పనలో భాగంగా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న గ్రూప్ వన్ ఎగ్జామ్స్ రిజల్ట్స్ రావడం జరిగింది గత ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో గొప్పలు చెప్పుకుంది పది సంవత్సరాలు గ్రూప్ వన్ జోలికి పోలే ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన రాష్ట్ర ప్రభుత్వం ఐదు వందల అరవై మూడు ఉద్యోగాల కల్పన కృషి చేసి అక్టోబర్లో జరిగిన ఎగ్జామ్స్ కి మార్చిలో మార్చ్ మార్చి ఇరవై ఐదున రిజల్ట్స్ ఇచ్చింది మార్చి ఈ నెలల రిజల్ట్స్ ఇచ్చింది నిన్న దాంట్లో భాగంగా తెలంగాణ బిడ్డలు ఏండ్ల నుంచి ఈ ఉద్యోగాల కోసం ఆగి ఈ రోజు డిప్యూటీ కలెక్టర్లు అవుతుండ్రు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసులు అవుతురు కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్లు అవుతున్నారు రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్లు అవుతురు డిస్టిక్ రిజిస్ట్రార్లు అవుతుండ్రు మున్సిపల్ కమిషనర్లు అవుతుండ్రు డిస్టిక్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్లు అవుతుండ్రు అడ్మినిస్ట్రేటివ్ ఇంక్లూడింగ్ లే సెక్రటరీ లా సెక్రటరీ గ్రేడ్ ఆఫీసర్ లైతురు అదేవిధంగా అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్లు అయితురు మండల్ పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్ లైతురు ఇదంతా కూడా రేవంత్ రెడ్డి గారు తీసుకున్న చొరవతో ఈ రోజు ప్రభుత్వం ఐదు వందల అరవై మూడు మందిని ఉద్యోగ కల్పనలో భాగంగా ఈ రోజు ఉద్యోగాలు కల్పిస్తుంది నేను ఒకటే ఆడుతున్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని ఎందుకు హర్షం వ్యక్తం చేస్తలేవు ఈ రోజు ఇంతమందికి ఉద్యోగ కల్పన జరుగుతున్నప్పుడు ఇదే ప్రవీణ్ పదమూడు అక్టోబర్ రెండు వేల ఇరవై మూడున అనే అమ్మాయి అశోక్ నగర్ లో సూసైడ్ చేసుకుంది ఎగ్జామ్స్ డిలే అవుతున్నాయని ఆ రోజు ప్రవీణ్ ప్రవీణ్ మాట్లాడిండు ప్రవీణ్ గారు ఈరోజు ఎందుకు మాట్లాడాడు ఇస్తున్నప్పుడు కనీసం ఒక థ్యాంకింగ్ నోట్ పెట్టడంలో తప్పేముంది ప్రవీణ్ గారు ఒకసారి చెప్పండి గత ప్రభుత్వం ఈ అమ్మాయికి న్యాయం అన్నారు గ్రూప్ టూ వాయిదాలతో విద్యార్థి ఆత్మహత్య అక్టోబర్ పదమూడు రెండు వేల ఇరవై మూడు అదే ఈరోజు ఈరోజు ఒకసారి ఆలోచన చేయి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వచ్చినాక పల్లె పల్లెన మా విద్యార్థులు బాగుపడాలి మా విద్యార్థులు ఉద్యోగస్తులు కావాలనే ఉద్దేశంతో మార్చిలో జరిగిన అక్టోబర్ లో జరిగిన ఎలక్షన్స్ కి మార్చిలో రిజల్ట్స్ ఇవ్వడం జరిగింది ఇది రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ది రేవంత్ రెడ్డి గారికి ఉన్న ఈ తెలంగాణ తెలంగాణ బిడ్డలు ఉద్యోగస్తులుగా మారాలని తనకున్న చిత్తశుద్ధి ఈ రోజు ఈ రూపకంగా నిరూపించబడింది నేను ఒకటే అడుగుతున్నా కేటీఆర్ గారిని ఆ రోజు ఈ అమ్మాయికి న్యాయం చేస్తాను మరి ఏ న్యాయం చేసినావో చెప్పాలే ఆరో ఆత్మహత్య జరిగింది వరంగల్కి ఎవ్వరికి చెప్పకుండా వాళ్ళ ఊరికి తీసుకుపోయిర్రు అంత్యక్రియలు జరిపిర్రు ఈ రోజు వరకు అమ్మాయి న్యాయం జరగలే ఖచ్చితంగా నేను రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా నేను చెప్తున్నా ఈ అమ్మాయికి ఈ అమ్మాయి ఫ్యామిలీకి న్యాయం జరిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక జిహెచ్ఎంసీ ఫ్లోర్ లీడర్గా నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఖచ్చితంగా ఈ అమ్మాయికి న్యాయం జరగాలి వాయిదాలతో ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ని వదిలేసి ఈ ప్రపంచాన్ని ఈ ప్రపంచాన్ని వదిలేసి ఈ అమ్మాయి చను చాలించింది ఖచ్చితంగా ఈ అమ్మాయి ఫ్యామిలీకి కూడా న్యాయం జరగాలి